సినిమాలో నటించబోతున్న ys jagan. సినిమా నటులు రాజకీయాల్లోకి రావడం, రాజకీయ నాయకులు అప్పుడప్పుడు సినిమాల్లో నటించడం మామూలే. ఇప్పుడు నిత్యం ప్రజలతో మమేకమయ్యే ప్రజానాయకుడు ys jagan కూడా ముఖానికి రంగేసుకోబోతున్నారు. ఆయన త్వరలో ఓ సినిమాలో నటించబోతున్నారు. అయితే అది వేరే ఏ సినిమానో కాదు, తన తండ్రి జీవిత చరిత్ర ఆధారంగా తీసుకున్న యాత్ర సినిమా. ys rajasekhara reddy రాజకీయ జీవితంలో కీలక మలుపుగా చెప్పుకునే పాదయాత్ర ప్రధాన నేపథ్యంగా తెరకెక్కుతున్న సినిమా ఈ యాత్ర. ఇందులో ys rajasekhara reddy పాత్రలో ప్రముఖ మలయాళ నటుడు మమ్ముట్టి నటిస్తున్న సంగతి తెలిసిందే. మహి వి రాఘవన్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో ys jagan నటించబోతున్నారు. jagan తన నిజ జీవిత పాత్రనే ఇందులో పోషించబోతున్నారు. ఇది చాలా చిన్న పాత్రే అయినా సినిమాలో కీలకంగా ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ys rajasekhara reddy, ys jagan మధ్య ఉన్న అనుబంధాన్ని ఈ సినిమాలో ఎలా చూపిస్తారో అన్న ఉత్కంఠ అభిమానుల్లో ఉంది. ఏపీలో ఎన్నికల సీజన్లో విడుదల కాబోతున్న ఈ యాత్ర సినిమా ఎలాంటి ప్రభావితం చూపుతుందో చూడాలి.